హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజైతే ఈ వీడియోలో నేను రాగి జావ చేయబోతున్నాను అనమాట. అది మీకు షేర్ చేద్దామని అయితే వీడియో చేస్తున్నాను. ఎందుకు అంటే మనకి ఇప్పుడు ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది. ఈ సమ్మర్కి మనకి బెస్ట్ ఫుడ్ ఏది అంటే రాగి జావా అని అందరూ చెప్తుంటారు. ఆఖరికి డాక్టర్స్ కూడా సమ్మర్లో ఎక్కువగా తీసుకోమనే ఫుడ్ ఏంటి అంటే మనకి రాగి జావా. ఎందుకంటే మనకి ఆరోగ్యానికి అంత మంచిదన్నమాట. ఇప్పుడైతే ఈ వీడియోలో నేను మీకు మనము రాగి జావా ఏ విధంగా తయారు చేసుకొని తాగితే మనకి ఆరోగ్యానికి అన్ని పోషక విలువలు పుష్కలంగా లభిస్తాయో మీకు చెప్తాను. మామూలుగా మనం రాగి జావ చేసుకుంటూ ఉంటాము. అయితే మనము ఏ విధంగా చేసుకుంటే మనకి ఈ సమ్మర్లో ఈ రాగి జావ అనేది ఆరోగ్యానికి మంచిగా సహాయపడుతుంది అనే విషయం ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. దాంతోపాటు అసలు రాగుల్లో ఉన్న పోషక విలువలు, రాగి జావ తాగడం వల్ల మనకి కలిగే లాభాలు, అలాగే ఏమైనా అప్రయోజనాలు అదే దుష్ప్రభావాలు ఉన్నాయా లేదా అనే విషయం కూడా నేనైతే మీకు ఈ వీడియోలో షేర్ చేసేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకైతే మంచి ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. మనము చాలా చవకగా చాలా ఈజీగా తయారు చేసుకోగలిగే వంటల్లో ఒకటి ఈ రాగి జావ. ఇది మీరు రోజుకి ఒక గిన్నె తీసుకుంటే చాలు, మీకు కావలసిన అన్ని పోషకాలు అందుతాయి. అందుకే మనకి డాక్టర్స్ రాగి జావను రోజుకు ఒక్కసారైనా తీసుకోవాలి అని చెబుతూ ఉంటారు. మరీ ముఖ్యంగా ఈ ఎండాకాలంలో రాగి జావ తాగటం ఆరోగ్యానికి చాలా శ్రేయస్కరం. అందువలనే మనకి డాక్టర్స్ ఈ వేసవి కాలం వచ్చిందంటే చాలు పొద్దున బ్రేక్ఫాస్ట్కి రీప్లేస్మెంట్గా రాగి జావను తాగండి అని చెబుతూనే ఉంటుంటారు. ఇంతకీ రాగి జావ వల్ల కలిగే లాభాలేమిటి, దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉన్నాయా అనే విషయం ఇప్పుడు తెలుసుకుందాం. మనము రోజు రాగి జావ తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది అంటున్నారు వైద్య నిపుణులు. వివిధ సమస్యలతో బాధపడేవారు కూడా దీనిని హ్యాపీగా తాగేయచ్చు అంటున్నారు. ఎందుకంటే రాగి జావ అద్భుతమైన పోషకాహార ప్రొఫైల్ను కలిగి ఉంటుంది కాబట్టి. విటమిన్లు, మినరల్స్, కార్బోహైడ్రేట్లు, ఫైబర్స్, కొవ్వులు, ప్రోటీన్ల వంటి అన్ని అవసరమైన స్థూల పోషకాలను కలిగి ఉంటుందట. దీనిలో చాలా తక్కువ కొలెస్ట్రాల్, సోడియం స్థాయిలను కలిగి ఉంటుంది. విటమిన్ సి, ఈ కూడా ఉంటాయి. బి కాంప్లెక్స్ విటమిన్లు, thiamine, riboflavin, niacin, folic acid, అలాగే కాల్షియం, మెగ్నీషియం, ఐరన్, ఫాస్ఫరస్ అధికంగా ఉంటాయి. రాగి జావలో కనిపించే ప్రధాన ప్రోటీన్ కంటెంట్ ఎలుసినియా.
ఇది అధిక జీవ విలువను కలిగి ఉంటుంది. ఇది పోషకాహార లోపాన్ని నివారించడంలో సహాయపడుతుంది. అంతేకాకుండా ఇది శరీరంలోని వివిధ భాగాలకు ఆక్సిజన్ను రవాణా చేయటంలో సహాయపడుతుంది. రాగి జావలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఇది ఎక్కువసేపు కడుపు నిండిన అనుభూతిని ఇస్తుంది. ఇది అతిగా తినడాన్ని నిరోధిస్తుంది. అంతేకాకుండా మెరుగైన జీర్ణక్రియను అందిస్తుంది. మలబద్ధకం నుంచి ఉపశమనం పొందవచ్చు. రాగి జావను రోజూ తీసుకుంటే ఆందోళన, డిప్రెషన్, నిద్రలేమి సమస్యలు కూడా తగ్గుతాయట. దీనిలోని యాంటీ ఆక్సిడెంట్లు, అమైనో ఆమ్లాలు సహజ సడలింపుగా పనిచేసి మీకు విశ్రాంతిని అందిస్తుంది. అయితే రాగి జావను రాత్రిపూట తీసుకోవటం మంచిది కాదట. మీకు జీర్ణ సమస్యలు లేదా గ్లూటెన్ అలర్జీలు ఉంటే నైట్ తీసుకోవద్దు అని డాక్టర్స్ చెబుతున్నారు. రాగి జావను రోజు తీసుకుంటే మధుమేహం వచ్చే ప్రమాదం తగ్గుతుందట. ఎందుకంటే రాగి జావలో పాలీఫెనాల్స్, డైటరీ ఫైబర్లు ఎక్కువగా ఉంటాయి. మెగ్నీషియం ఎక్కువగా ఉంటుంది. ఇది రక్తంలో గ్లూకోజ్ను నియంత్రించడానికి తగినంత ఇన్సులిన్ను స్రవించదు. రాగి జావలో కొలెస్ట్రాల్ ఉండదు. ఇది సోడియం లేనిది. కాబట్టి మీకు గుండె జబ్బు ఉన్నప్పటికీ రాగి పిండి ఆధారిత వంటకాలను తినడం చాలా మంచిది. అదనంగా డైటరీ ఫైబర్లు, విటమిన్ బి త్రీ అధికంగా తీసుకోవటం వలన ఆరోగ్యకరమైన హెచ్డిఎల్ స్థాయిలను పెంచడంతో పాటు ఎల్డిఎల్ స్థాయిలను తగ్గిస్తుంది. ఇది గుండె కండరాల పనితీరు, గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. రాగి జావ సహజ ఇనుముకు గొప్ప మూలం. రక్తహీనత ఉన్నవారికి, తక్కువ హిమోగ్లోబిన్ స్థాయిలు ఉన్నవారికి ఇది ప్రయోజనకరంగా ఉంటుంది. రాగి మాల్ట్ విటమిన్ సి స్థాయిలను పెంచుతుంది. రక్త ప్రవాహంలోకి ఇనుము శోషణను సులభతరం చేస్తుంది. ఇది ఐరన్ రిచ్ సూపర్ ఫుడ్ అని చెప్పుకోవచ్చు. ఇది రక్తంలో హిమోగ్లోబిన్ స్థాయిలను పెంచుతుంది. రాగి జావలో కాల్షియం ఉంటుంది. కాల్షియం అనేది ఎముకల బలాన్ని కాపాడుకోవటానికి సహాయపడే ఖనిజం. మానవ శరీరం రోజు మన ఎముకల నుంచి చిన్న పరిమాణంలో కాల్షియంను తొలగిస్తుంది. కాబట్టి మనం కాల్షియం అధికంగా ఉండే ఆహారాలను తీసుకోవాలి. రాగి పిండిలో అత్యధిక మొత్తంలో భాస్వరం ఉంటుంది. ఇది ఆరోగ్యకరమైన ఎముకలు, దంతాల అభివృద్ధికి సహాయపడుతుంది.
అలాగే రాగి జావలో విటమిన్ ఈ కూడా ఉంటుంది. ఇది మీ చర్మానికి మేలు చేస్తుంది. విటమిన్ ఈ శరీరంపై గాయాలకు సహజ మందు. ఇది మీ చర్మంపై రక్షిత పొరను ఏర్పరుస్తుంది. దీనిలో ఉండే మెగ్నీషియం జుట్టు రాలడాన్ని కూడా నిరోధిస్తుంది. ఇది రక్త ప్రసరణను మెరుగుపరిచి జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. మన శరీరానికి ఎన్నో ఆరోగ్యకరమైన ప్రయోజనాలను అందించే సిరిధాన్యాలలో రాగులు చాలా ముఖ్యమైనవి. వీటితో చాలామంది చాలా రకాల పదార్థాలను చేసుకుని తింటూ ఉంటారు. అయితే రాగులతో జావ చేసుకుని తాగితే దాంతో ఎన్నో రకాల లాభాలు కలుగుతాయి. ముఖ్యంగా వేసవి కాలంలో రాగి జావ తాగటం ఆరోగ్యానికి చాలా మంచిది. వేసవిలో డీహైడ్రేషన్ సమస్యలకు పరిష్కారంగా రాగులు ఉపయోగపడతాయి. మనము రాగులను నిత్యం ఆహారంలో భాగంగా చేసుకుంటే వృద్ధాప్య ఛాయలు త్వరగా రావట, చర్మం కాంతివంతంగా మృదువుగా ఉంటుంది. ఎప్పుడు యవ్వనంగా కనిపిస్తారు. రాగుల్లో ఐరన్ పుష్కలంగా ఉండడం వల్ల రక్తహీనత సమస్యల నుంచి కూడా బయటపడవచ్చు. అలాగే ఈ రోజుల్లో చాలామంది ప్రొద్దున్నే వ్యాయామాలు చేస్తూ ఉంటారు. రాగుల్లో ఉండే ప్రోటీన్లు నిత్యం వ్యాయామం చేసేవారికి చక్కగా ఉపయోగపడతాయి. వారిలో కండరాల నిర్మాణం సరిగ్గా ఉంటుంది. ఎదిగే పిల్లలకు రాగి జావ తాగిస్తే వారి శరీర నిర్మాణం సరిగ్గా ఉంటుంది. అవయవాల్లో లోపాలు లేకుండా పిల్లలు ఎదుగుతారు. వారిలో స్థూలకాయం కూడా రాకుండా ఉంటుంది. గుండె బలహీనత, ఉబ్బసం అనేది ఈ రాగుల వల్ల తగ్గుముఖం పడుతుంది. వృద్ధాప్యంలో ఉన్నవారు రాగులతో తయారు చేసిన ఆహార పదార్థాలను భుజించడం వల్ల శరీరానికి బలం, శక్తి చేకూరుతుంది. రాగుల్లో న్యాచురల్ ఐరన్ అనేది పుష్కలంగా ఉన్నటువంటి ఒక మూలకం. రాగిని తీసుకోవటం వల్ల అనిమియాను నివారించడానికి సహాయపడుతుంది. ఈ విధంగా రాగి జావ మనకి ఆరోగ్యానికి చాలా ఆరోగ్య ప్రయోజనాలను కలిగిస్తుంది. అయితే ఈ రాగి జావని మనము ఈ వేసవి కాలం ఏ విధంగా తయారు చేసుకొని తాగాలి అనేది ఇప్పుడు చూద్దాం. ముందుగా మీరు రాగులని దంపించి పొడి అయితే చేసుకొని పెట్టుకోండి. లేదు అంటే మిక్సీ అయినా పట్టేసుకోండి, మీకు ఈజీగా ఉంటుంది. ఆ పొడి అయితే మీరు రోజు ఉపయోగించుకోవడానికి చాలా సులువుగా ఉంటుంది కాబట్టి ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టేసుకోండి. అయితే మీరు ఒక్కరు తాగాలా లేదా ఇద్దరు తాగాలా అనేది మీ క్వాంటిటీని బట్టి మీరైతే ఈ రాగి పిండిని ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఇద్దరికి రాగి జావ కాస్తున్నాను అనమాట. అందుకోసం నేను నాలుగు టేబుల్ స్పూన్ల రాగి పిండిని అయితే తీసుకున్నాను. దానిని వాటర్లో వేసి మంచిగా లంప్స్ లేకుండా కలిపేసుకోవాలి. మీకు అలా ఉండలు కట్టకుండా కలుపుకుంటేనే పిండి అనేది బాగా ఉడుకుతుంది. ఉండలు కడితే మళ్ళీ మీకు పిండి అనేది తాగేటప్పుడు అస్సలు బాగుండదు, గొంతుకు అడ్డం పడిపోతుంది అనమాట. అందువల్ల లంప్స్ లేకుండా నీట్గా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని వాటర్ పోసుకొని కాసేపు సిమ్లో మరగనివ్వండి. తర్వాత ఏదైతే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నామో రాగి పిండి అదైతే ఇందులో పోసేసి మంచిగా లంప్స్ లేకుండా కలుపుకోవాలి. మళ్ళీ చెప్తున్నాను, ఉండలు కట్టిందంటే రాగి జావ అస్సలు బాగోదండి. అందుకని మీరు ఉండలు కట్టకుండా చాలా జాగ్రత్తగా అయితే కలుపుకోవాలి. లో టు మీడియంలోనే ఈ జావ అయితే మనం కాసుకోవాలి. హైలో పెట్టామంటే అడుగు అంటిపోతుంది, అదే అడుగు మాడిపోతుంది అంటారు కదా, అడుగు మాడిపోతుంది. లేదు అంటే మీకైతే ఉండలు కట్టేస్తుంది అనమాట. అందువల్ల చాలా జాగ్రత్తగా ఈ రాగి జావనైతే మనం కాసుకోవాలి. మనకి ఈ రాగి జావ అనేది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మంచిగా ఉడకనివ్వాలన్నమాట. ఎందుకంటే ఆ రాగులు ఉంటాయి కదా, పచ్చి వాసన పోయి మంచిగా ఉడికేంత వరకు మనమైతే ఈ పిండిని అయితే బాగా ఉడకనివ్వాలన్నమాట. ఆ తర్వాత మనము దీంట్లో జావ కలుపుకోవడానికి పెరుగు అయితే తయారు చేసుకొని పెట్టేసుకోవాలి. పెరుగు ఏంటంటే మనము పాలు నైట్ కాచేసి పెరుగు తోడు పెట్టేసుకున్నామంటే పొద్దున మనం జావ తాగేసరికి మనకి పెరుగు చక్కగా పేరుకుంటుంది. మనము మజ్జిగ చేసుకొని ఇందులో కలుపుకొని చక్కగా జావ తాగేయచ్చు అనమాట. అయితే నేను ఇప్పుడు చ కాచిన ఈ జావ ప్రాసెస్ అంతా మనం నైటే చేసి పెట్టుకోవాలి. అప్పుడైతేనే మనకి ఆరోగ్యానికి అందాల్సిన అన్ని పోషక విలువలు మనకి పుష్కలంగా అందుతాయన్నమాట. పొద్దున ప్రిపేర్ చేసుకోవడం కంటే కూడా రాత్రి ప్రిపేర్ చేసుకొని చూసారా ఈ విధంగా పెట్టుకుంటే పొద్దునకి ఇలా అయిపోతుందన్నమాట చక్కగా. దీన్ని నీట్గా ఒకసారి లమ్స్ ఏమీ లేకుండా కలిపేసేసుకొని మనము ముందుగా రాత్రి తోడు పెట్టుకున్న పెరుగుని మజ్జిగ చేసేసుకొని ఈ జావలో కలుపుకొని చక్కగా కాస్త సాల్ట్ వేసుకొని తాగామంటే ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది. అయితే చాలామంది ఇలా ప్లెయిన్గా తిన తాగడం ఇష్టం లేదు అనుకుంటే అందులో మీరు ఉల్లిపాయ కానీ పచ్చిమిర్చి కానీ యాడ్ చేసుకొని కూడా తాగొచ్చు. నాకైతే ఎక్కువగా ప్లెయిన్గా తాగడమే ఇష్టము. కొంతమంది ఏంటంటే ప్లెయిన్గా తాగలేము అంటారు. సో అందువల్ల వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట. ప్లెయిన్గా తాగటం ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు ఉల్లిపాయల్ని చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఈ జావలో వేసేసుకోండి. లేదు మాకు కాస్త ఘాటు కూడా కావాలి అనుకుంటే ఒక రెండు పచ్చిమిర్చి లేదా ఒక్క పచ్చిమిర్చి కట్ చేసుకొని సన్నగా ఇందులో వేసేసుకొని లైట్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని తాగారంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు మార్నింగ్ కాచుకునే జావ కంటే ఇలా రాత్రిపూట కాచి పెట్టి పొద్దున్నే జావ కలుపుకొని తాగితే ఆ టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేసి అయితే చూడండి. ఈ సమ్మర్కి మనకి హెల్దీ టేస్టీ బ్రేక్ఫాస్ట్ అనే చెప్పుకోవాలి దీన్ని. ఇప్పుడైతే నేను మొత్తం ప్రిపరేషన్ అంతా చేసేసాను అనమాట. నైట్ కన్ పెట్టుకున్న జావా అలాగే మజ్జిగ రెండు చేసుకొని నేనైతే ఈ విధంగా రాగి జావ అయితే తయారు చేసేసుకున్నాను. చూస్తున్నారు కదా, చక్కగా మనకైతే ఈ రాగి జావ అనేది రెడీ అయిపోయింది. స్టేజ్లోనే మీరు ఆనియన్స్ కలుపుకోవాలి అనుకుంటే కలుపుకోవచ్చు. అలాగే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని చక్కగా ఇంకొకసారి సాల్ట్ వేసేసుకొని మంచిగా కలిపేసేసుకోండి. ఆ ఘాట్ అనేది మీకు జావలోకి కలిసిపోతుంది. అప్పుడు హ్యాపీగా మీ టేస్ట్కి తగ్గట్టు జావని ఎంజాయ్ చేస్తూ తాగేయచ్చు అనమాట. అయితే ఈ రాగి జావలో మనకి ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి అనే విషయం అయితే మనం తెలుసుకున్నాం కదా. మరి ఈ రాగి జావ తాగడం వల్ల మన ఆరోగ్యానికి ఏమైనా దుష్ప్రభావాలు ఉన్నాయా అనే విషయాలు కూడా ఇప్పుడు తెలుసుకుందాం. అధిక బరువు ఉన్నవారు లేదా మధుమేహం వంటి కొన్ని జీవనశైలి రుగ్మతలు ఉన్నవారు రాగి జావను తీసుకోవచ్చు. అయినప్పటికీ దీనిని మీరు ఎక్కువగా తీసుకుంటే కొన్ని దుష్ప్రభావాలు ఉంటాయి అంటున్నారు వైద్య నిపుణులు. అధిక వినియోగం వల్ల కడుపు ఉబ్బరం, గ్యాస్, డయేరియా వచ్చే అవకాశం ఉంది. మూత్రపిండాల్లో రాళ్ళు లేదా మూత్ర విసర్జన సమస్యలు ఉన్నవారు దీనికి దూరంగా ఉంటే మంచిదట. బరువు పెరగాలనుకునేవారు దీనిని కొంచెంగా తీసుకోవాలి. కొందరికి దీనివల్ల అలర్జీ రావచ్చు. అలా ఏమైనా అనిపిస్తే మీరు వెంటనే దీనిని తీసుకోవటం ఆపేయటం మంచిది. అలాగే థైరాయిడ్ సమస్యలు ఉన్నవాళ్ళు కూడా ఈ రాగి జావని వీలైనంత తక్కువగా తీసుకోవటం చాలా ఉత్తమం. చూశారు కదా, రాగి జావ వలన మనకి కలిగే ప్రయోజనాలు ఏమిటి, అలాగే రాగి జావ వలన మన శరీరానికి ఏమైనా దుష్ప్రభావాలు చేకూరుతున్నాయా అనే విషయం తెలుసుకున్నాం కదా. ఇప్పుడైతే నేను చక్కగా నేను తయారు చేసుకున్న రాగి జావనైతే తాగేస్తున్నాను.
మనకి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే రాగి జావ అన్నమాట. ఈ ఎండాకాలంలో పొద్దున్నే ఈ జావ తాగడం వలన మనకి ఆరోగ్యానికి చాలా అంటే చాలా ప్రయోజనాలు ఉన్నాయి. నాకైతే సూపర్గా నచ్చిందనమాట. చాలా చాలా టేస్టీగా కూడా ఉంది. మీరు కూడా నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye bye.